హాయ్ అండి, నమస్తే. అందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి అండి. ఈ పచ్చడిని ఇలా చూస్తూ ఉంటే ఎంతగానో నోరు ఊరిపోతుంది కదండి. ఇది మన తెలుగువారి సంప్రదాయం అండి ఆవకాయ పచ్చడి. నిజంగా పచ్చడి అంతా అయిపోయిన తర్వాత ఇలా అన్నం కలుపుకొని తింటే ఎంత మధురంగా ఉంటుందండి ఆవకాయ పచ్చడి. పచ్చడిని నిల్వ చేసుకోవడం కోసం నేను ఈ జాడీలు తీసుకున్నానండి. ఇవి ఐదు యాభై. ఈ పచ్చడి కోసం నేను దేశవాళీ కాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కాయలు అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి ఆవకాయ పచ్చడికి. నేనైతే చాలా ఈజీగా పెట్టేసుకున్నాను పచ్చడి. ఎలానో మీకు చూపిస్తున్నాను చూడండి. మన కాకినాడ పెద్ద మార్కెట్ కిరాణా షాపుల్లో ఇలా దంచిన కారంని, దంచిన ఆవపిండిని, అలాగే కల్లుప్పుని దంచింది ఆవకాయ పచ్చడి కోసం అని చెప్తే ఇస్తున్నారంటండి. అలాగే విజయ బ్రాండ్ వేరుశనగ ఆయిల్ తీసుకున్నానండి నేను. మెంతులు మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. ఆ మామిడికాయలన్నింటినీ చిన్న బద్దలుగా కొట్టించి తీసుకొని వచ్చారు. ఇవన్నీ రెండున్నర కేజీల బద్దలండి. ఇందులో మనం పెంకున్న బద్దలన్నింటినీ వేరు చేసుకోవాలండి. పెంకు లేనివన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి పప్పుల్లో గట్రా యూజ్ చేసుకోవడానికి. చూడండి నేను చూపిస్తున్నాను. పెంకున్నాయి మాత్రం తీసుకుంటే ఎక్కువ కాలం, సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా మనకి. ఇలా చేసి పెట్టుకుంటే ఇలా తడి అసలు లేకుండా చూసుకోవాలండి. ప్రతి బద్దను కూడా బాగా తుడుచుకొని పెట్టుకోవాలి. చూడండి నేను అలా చూపిస్తున్నాను అలా మాట. ఇలా అన్నీ నాకు ఒక రెండు కేజీలు వచ్చాయండి. ఒక కేజీ వరకు రొద్దుపోయినాయి. ఆవకాయ పచ్చడికి అవసరమైన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు, ఆవపిండి, కారం, ఆయిల్, సాల్టు. ఆయిల్ని బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్లోకి రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసి చక్కగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలపండి. ఈ కలిపిన తర్వాత ఈ ఈ ఆయిల్ని ముందుగా ముక్కలను పట్టించుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టించుకోవాలండి. చూడండి నేను ఎలా వేస్తున్నాను. నేను ముందు సంవత్సరం కూడా ఇలానే చేశాను. ఆ పచ్చడి చాలా బాగా వచ్చిందండి. ఎంతో టేస్టీగా మధురంగా కూడా ఉంది. ఇప్పుడు ఈ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఫ్రెండ్స్ నేను ఆవు పిండిని అర కేజీ తీసుకున్నాను, రెండు కేజీల ముక్కలకి. అలాగే కారం అర కేజీ తీసుకున్నాను, మెంతి పౌడర్ రెండు స్పూన్లు తీసుకున్నాను, దంచిన కల్లుప్పుని ఒక పావు కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే వెల్లుల్లిపాయలు ఒక పది పాయలు తీసుకున్నాను. వాటన్నిటిని చక్కగా ఒలిచేసుకొని ఇవన్నీ ఈ పిండిలో కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలండి. డైరెక్ట్ ముక్కల్లో వేసేయకూడదు, అన్నీ కలుపుకొని అప్పుడు వేసుకోవాలి.
ఈ నూనెలో ఈ ముక్కలన్నీ కూడా బాగా నానిన తర్వాత ఈ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ అయితే కేజీన్నర పడుతుందండి. ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే మాత్రం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, చూసుకోండి. ఈ పౌడర్లన్నీ వేసిన తర్వాత ఈ ముక్కల్లో మిగతా ఆయిల్ అంతా కూడా వేసుకుంటున్నాను. అలాగే మనం ఈ కలిపేసిన తర్వాత మూడో రోజు మార్చుకుంటాం కదండి, అప్పుడు హాఫ్ కేజీ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే కేజీ వేసుకోవాలి. ఆవకాయ పచ్చడి అనేది మన ఎమోషన్ కదండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అన్నం కలిపి పెడతారు కదండి, అప్పుడైతే మా పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ పెట్టేది మా అమ్మమ్మ. నాకంటే నాకని గొడవ పడేవాళ్ళం ఆ ముద్దల కోసం. ఆయిల్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం తీసుకున్నది కల్లుప్పు. ఆ ఉప్పుని రోకలతో దంచారు కదా, అది త్వరగా కరగాలి అంటే బాగా కలపాలి. బాగా కలిపితేనే కరుగుతుంది కాబట్టి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కలుపుతున్నానో అలా మాట. మార్కెట్ నుంచి ఈ పొడులన్నీ తేగానే నేను ప్లేట్లో వేసుకొని ఎండలో ఒక రెండు గంటలు పెట్టాను ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా చేసుకోండి. రెండు గంటల పాటు ఎండలో పెట్టుకోవాలి పౌడర్స్ అన్నీ కూడా సాల్ట్తో సహా. మనం ఏ పాత్రలో అయితే ఈ పచ్చడిని కలుపుతున్నామో ఆ పాత్రలన్నీ కూడా నీట్గా కడుక్కొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక పావు గంట పాటు తడి అనేది అసలు లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఈ పచ్చడిని మూడు సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నానండి నేను, అందుకే ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాను. అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటారు, అలాగే కొన్ని కొన్ని టిప్స్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ పచ్చడిని ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుంటున్నానండి. మూత గట్టిగా పెట్టేసి ఒక త్రీ డేస్ పక్కనుంచుకోవాలండి ఈ పచ్చడిని. త్రీ డేస్ తర్వాత తీసుకొని చూసుకోవాలి. అప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. అసలు గాలి తగలకుండా మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. మూడో రోజు ఓపెన్ చేయగానే ఆయిల్ పైకి తేలుతుంది.
ఈ పద్ధతిలో కానీ ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే ఒక రెండు సంవత్సరాలైనా కూడా చక్కగా నిలవ ఉంటుందండి. ముక్క అనేది అసలు మెత్తబడకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకోవాలి. ఒక త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో త్రీ డేస్ తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి వంపేసుకోవాలి. ఇప్పుడు జాడీలోకి ఎత్తి పెట్టుకోవాలి ఆయిల్ కలుపుకొని. ముందే జాడీలో పెట్టేసుకుంటే వంపుకోవడానికి మనకి ఇబ్బందిగా ఉంటుందండి. అందుకే ముందుగా నేను ఈ కంటైనర్లో తీసుకొని ఇప్పుడైతే జాడీలోకి మార్చుకుంటున్నాను. ఫస్ట్ అయితే కేజీ వేసాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అర కేజీ వరకు ఆయిల్ పడింది ఇందులో. ఈ పచ్చడిలో కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటున్నాను నేను. ఇలా ప్రతి పచ్చడి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే మాత్రం పల్లీల నూనెనండి. వేరుశనగ ఆయిల్ అయితేనే బాగుంటుంది. నువ్వుల నూనె కంటే కూడా ఈ వేరుశనగ ఆయిల్ అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక సంవత్సరం నువ్వుల నూనెతో పెట్టాను కానీ పెద్ద టేస్ట్ అనిపించలేదు నాకు, అంటే కొంచెం చప్పగా అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం జాడీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని అంతా కూడా ఈ జాడీలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను నేను మీకు. ఈ చిన్న జాడీలు ఏంటంటే మనం రోజువారీ వాడుకుంటాం కదా, అయిపోయినప్పుడల్లా ఈ పెద్ద జాడీలో తీసుకోవచ్చు. ఆయిల్ మాత్రం ఎక్కువ ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్, మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి కదా. ఈ పచ్చడి అంతా అయిపోయిన తర్వాత మాత్రం ఇలా రైస్ కలుపుకొని తినడం అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఒకసారి చూపిస్తున్నాను మీకు జాడీలో మూతలు తీసి. ఇలా ఈ మూడు జాడీలు ఫైవ్ ఫిఫ్టీ పడింది ఫ్రెండ్స్. కాకినాడ పెద్ద మార్కెట్లో అమ్ముతున్నారు. ఇప్పుడైతే ఈ పెద్ద జాడీకి గాలి తగలకుండా పైన క్లాత్ పెట్టి కట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేసుకోండి. పచ్చడిని సెల్ఫ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువగా వాడని సెల్ఫ్లో పెట్టుకోండి, ఎందుకంటే గాలిలు గట్రా తగలకూడదు ఈ పచ్చడికి. పై సెల్ఫ్లో పెట్టుకుంటే మనకు కావలసినప్పుడు తీసుకొని వాడుకునేలా చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఆవకాయ పచ్చడి తయారీ విధానం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.